This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Last ఎపిసోడ్లో వెంకట్ మిథునాని పెళ్లి చేసుకోవటానికి ఒక కండిషన్ అని చెప్తాడు కదా, ఆ తర్వాత నుంచి story continuation. Maharshi episode number 69. తను వాళ్ళ నాన్నగారు నిర్ణయానికి తల వంచినట్టే నేను కూడా మా మహర్షి సార్ నిర్ణయానికి తల వంచి ఈ పెళ్ళికి ఒప్పుకుంటున్నాను. బట్ నాది ఒక కండిషన్ అంటాడు వెంకట్. ఏంటి ఆ కండిషన్ అన్నట్టుగా అందరూ చూస్తుంటారు. బోడి కండిషన్ కూడానా అన్నట్టుగా మిథున నిర్లక్ష్యంగా ఉంటుంది. ఏంటి ఆ కండిషన్ వెంకట్ అని అడుగుతాడు మహర్షి. తను నన్ను పెళ్లి చేసుకుని కట్టుబట్టలతో నా వెంట రావాలి. తనతో వాళ్ళకు సంబంధించిన ఏ ఆస్తులు తీసుకురాకూడదు అంటాడు. వెంకట్ అలా అనగానే ఆస్తుల కోసమే నా చెల్లిని ట్రాప్ చేసావు కదా అంటూ వెంకట్తో గొడవ పడింది గౌతమ్కి గుర్తొస్తుంటుంది. ఈ కండిషన్కి ఒప్పుకుంటేనే నేను తనని పెళ్లి చేసుకుంటాను, లేదంటే నన్ను క్షమించండి సార్ అంటాడు వెంకట్ మహర్షిని చూస్తూ. అది ఎలా కుదురుతుంది? నా చెల్లెలు ఎలా పెరిగిందో అందరికీ తెలుసు కదా, మీ మిడిల్ క్లాస్ పద్ధతిలో ఎలా ఉంటుంది అని అడుగుతాడు గౌతమ్. అలా ఉండగలిగితేనే ఈ పెళ్లి జరుగుతుంది గౌతమ్ గారు అంటాడు వెంకట్. ఆ మాటలకి గౌతమ్ కోపంగా చూస్తుంటాడు. ఈ కండిషన్కి నేను ఒప్పుకుంటున్నాను అంటుంది మిథున. అందరూ ఆశ్చర్యంగా చూస్తుండగానే, అమ్మ మిథున, అది అంత ఈజీ కాదు. డబ్బులో పుట్టి డబ్బులో పెరిగిన నువ్వు అలాంటి జీవితాన్ని గడపలేవు అంటాడు గౌతమ్. పర్వాలేదన్నయ్య, నిదానంగా అలవాటు చేసుకుంటాను, బట్ నాది కూడా ఒక కండిషన్ అంటుంది మిథున. అనుకున్నాను ఏదో ఒక పుల్ల పెడుతుందని అన్నట్టుగా చూస్తుంటాడు వెంకట్. మళ్ళీ నీ కండిషన్ ఏంటి మిథున అని అడుగుతుంది అవంతి. నేను already Gautam construction group of కంపెనీలో జనరల్ మేనేజర్గా చేస్తున్నానని తెలుసు కదా, పెళ్ళి అయినా కూడా ఆ వర్క్ కంటిన్యూ చేస్తాను. అతని భార్యగా ఓ ఎంప్లాయీగా మాత్రమే వర్క్ చేస్తాను. ఈ కండిషన్ కాదంటే ఈ పెళ్లి గురించి నేను కూడా ఆలోచించాల్సి వస్తుంది అని చెప్తుంది. అందరూ కొన్ని క్షణాలు ఆలోచిస్తారు. అప్పుడు బిజినెస్లో మీరిద్దరూ పోటీదారులు అవుతారు మిథునా. ఇది మీ సంసారానికి సమస్య కావచ్చేమో. మీరిద్దరి మధ్య పర్సనల్గా కాకుండా బిజినెస్ విషయాలు కూడా గొడవలు కావచ్చేమో అంటుంది అవంతి. అందరూ కూడా అదే అభిప్రాయంతో ఉంటారు. అయినా సరే నేను అన్నయ్య కంపెనీలో వర్క్ చేయకుండా ఉండలేను అంటుంది మొండితనంతో.
ఇక తన నిర్ణయానికి ఎవరూ ఏమీ మాట్లాడలేక అందరూ వెంకట్ వైపు చూస్తుండగా, నేను ఈ కండిషన్కి ఒప్పుకుంటున్నాను అని వెంకట్ దగ్గర నుంచి సమాధానం వస్తుంది. అది వినగానే మిథున మొహంలో కాస్త సంతోషం కనపడుతూ, ఈ కన్నాన్ని పెళ్లి చేసుకోవడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అంటుంది పళ్ళు నూరుతూ. ఈ చిన్నుని పెళ్లి చేసుకోవడానికి నాకు కూడా ఎలాంటి అభ్యంతరం లేదు అంటాడు తను పళ్ళు నూరటం ఉరిమే కళ్ళతో చూస్తూ. వీళ్ళ పేర్లేమిట్రా బాబు అని అనుకుంటాడు ప్రమోద్. ఇద్దరూ పెళ్లికి ఒప్పుకునేసరికి ఒక గౌతమ్ తప్ప అందరి మొహాల్లో సంతోషం కనిపిస్తుంటుంది. గౌతమ్ బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గౌతమ్కి అదంతా కష్టంగా ఉందని మహర్షితో సహా అందరికీ అర్థమవుతుంటుంది. మీరు మాట్లాడుతూ ఉండండి అని చెప్పి అవంతి గౌతమ్ దగ్గరికి వెళ్తుంది. జరిగిన పరిణామాలకు గౌతమ్ బాధపడుతూ ఉండగా అవంతి దగ్గరికి వచ్చి గౌతమ్ అని పిలుస్తుంది. గౌతమ్ కన్నీటి పొరలతో అవంతి వైపు చూస్తాడు. గౌతమ్ని అలా చూసి, ఏంటి గౌతమ్ అలా డల్ అయిపోయావు అని అడుగుతుంది. ఇదంతా భరించలేకపోతున్నాను అవంతి. నా చెల్లెల ఫ్యూచర్ గురించి ఎన్నో కలలు కన్నాను, ఆశలు పెట్టుకున్నాను. కానీ చివరికి నా చెల్లెల జీవితం ఏంటి ఇలా అవుతుంది? డబ్బుతో గారాబంగా పెరిగిన నా చెల్లెలు ఓ మిడిల్ క్లాస్ వ్యక్తిని పెళ్లి చేసుకోవడం ఏంటి అంటూ బాధపడుతుంటాడు. మహర్షి కూడా వచ్చి వాళ్ళ మాటల్ని చాటుగా వింటుంటాడు. ఎవ్వరి రాతలు ఎలా ఉంటాయనేది చెప్పలేం కదా గౌతమ్ అంటుంది అవంతి బాధపడుతూ. అదే నా చెల్లెలు రాత ఎందుకు ఇలా అవుతుంది? ఆ సంఘటన జరగకుండా ఉంటే ఈ పాటికి నా చెల్లికి అంగరంగ వైభవంగా ఆ జగన్తో పెళ్ళయి ఉండేది. అతనితో నా చెల్లెలి జీవితం హ్యాపీగా ఉండిపోయేది. కానీ ఇప్పుడు తనకు జరగబోయే పెళ్లి గురించి తలుచుకుంటేనే బాధగా ఉంది అంటాడు. డబ్బుతోనే సుఖము సంతోషము ఉంటుందనుకోవటం పొరపాటు గౌతమ్. జగన్తో తన జీవితం కరెక్ట్ కాదని ఆ భగవంతుడు మిథున రాతను మార్చి రాశాడేమో, అలా ఎందుకు ఆలోచించకూడదు అని అడుగుతుంది అవంతి. ప్రమోద్ కూడా అక్కడికి వచ్చి, అవును గౌతమ్, అవంతి చెప్పింది కూడా నిజమే కావచ్చు కదా. చిట్లిపోయిన ఆ సంబంధం గురించి మర్చిపోయి ఇప్పుడు జరగబోతున్న పెళ్లి గురించి ఆలోచించు అంటాడు. అంతలో మిథున కూడా వాళ్ళ మధ్యకొచ్చి గౌతమ్ కలలో కన్నీళ్ళను చూసి, ఏంటన్నయ్య అంతగా బాధపడుతున్నావు అని అడుగుతుంది. గౌతమ్ బాధని కంట్రోల్ చేసుకోవడానికి చూస్తుంటాడు. చూడన్నయ్య, నాన్నగారి నిర్ణయమే కాదు, వెంకట్లో మరో కోణాన్ని చూసి కూడా నేను ఈ పెళ్లికి ఒప్పుకున్నాను అని చెప్తుంది మిథున. ఏమిటి అన్నట్టుగా ఈ ముగ్గురు ఆశ్చర్యంగా చూస్తుంటారు.
చాటుగా ఉన్న మహర్షి కూడా అలాగే చూస్తుంటాడు. ఒంటరి అమ్మాయి కనిపిస్తే కాకుల్లాగా పొడుచుకు తినే ఈ లోకంలో వెంకట్తో కలిసి ఒంటరిగా ఓ రాత్రంతా ఒకే రూంలో ఉన్నాను అన్నయ్య. కానీ వెంకట్ ఏ క్షణం కూడా అది అవకాశంగా తీసుకుని నాతో తప్పుగా బిహేవ్ చేయలేదు. ఒకవేళ అతను మంచివాడు కానప్పుడు ఈ పాటికి నా జీవితం ఏమై ఉండేదో ఆలోచించుకో అంటుంది మిథున. ఆ మాటలు గౌతమ్కి ఏమో కానీ అవంతిని మాత్రం కాస్త ప్రభావితం చేస్తూ మహర్షితో కలిసి ఒక రాత్రంతా అడవిలో ఉన్నది గుర్తు తెచ్చుకుంటుంది. అవకాశం ఉన్నా కూడా కనీసం నా చిటికెన వేలు తాకటానికి కూడా వెంకట్ ప్రయత్నించలేదు. ఆ రూంలో నాకు దూరంగా పడుకున్నాడు. లోకంలో వెంకట్ లాంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు దొరకటం చాలా అరుదు అన్నయ్య. అటువంటి వ్యక్తి నాకు భర్తగా వస్తున్నందుకు ఒక రకంగా సంతోషపడాలి. నువ్వు కోట్ల కట్నం ఇచ్చి కోటేశ్వరిని తేవచ్చేమో, కానీ అతని బుద్ధి ఏంటి అనేది పెళ్ళి అయ్యే వరకు పూర్తిగా తెలుసుకోలేం కదా. కానీ పెళ్ళికి ముందే వెంకట్ గురించి నాకు అర్థమైంది. వెంకట్ దగ్గర పొగరు, అహంకారం ఉంది. అవి చూస్తే నాకు కూడా ఒళ్ళు మండుతుంది. కానీ వ్యక్తి మాత్రం బుద్ధిమంతుడు. ఈ ఒక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మా పెళ్ళిని సంతోషంగా జరిపించు అన్నయ్య అని అడుగుతుంది. మిథున మాటలతో అవంతి దీర్ఘ ఆలోచనలోకి వెళ్ళి మహర్షితో తను ఎన్నో రాత్రులు నాలుగు గోడల మధ్య కలిసి ఉండటం గుర్తు తెచ్చుకుంటుంది. చెల్లెలు మాటలతో గౌతమ్ కాస్త రిలాక్స్ అయ్యి, నా చెల్లెలు ఇంకా చిన్నపిల్ల అనుకున్నాను, కానీ నువ్వు పెద్దదానివి అయిపోయి ఏది మంచో ఏది చెడో తెలుసుకునే అంతగా పెద్దదానివి అయ్యావని ఇప్పుడు అర్థమవుతుంది అంటాడు చెల్లెలు తల నిమురుతూ. గౌతమ్ అలా అనేసరికి ఇక్కడ మహర్షి కూడా సంతోషపడుతుంటాడు. సరే వెళ్ళి పెళ్లి ఏర్పాట్ల గురించి మాట్లాడుకుందాం పదండి అంటూ చెల్లెలి భుజం మీద చేవేసి గౌతమ్ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తుంటాడు. పద అవంతి అంటూ ప్రమోద్ కూడా వాళ్ళ వెనుక వెళ్తుంటాడు. వాళ్ళకంటే ముందే మహర్షి వెళ్ళి అక్కడ కూర్చుంటాడు. మిథున మళ్ళీ అక్కడికి వచ్చేసరికి వెంకట్ తన వైపు కోపంగా చూస్తుంటాడు. మిథున కూడా కోపంగా చూసి చైర్లో కూర్చుంటుంది. కోడల్ని చూసుకుని తులసి మురిసిపోతుంటుంది. అవంతి కూడా అక్కడికి వచ్చి మహర్షిని కాస్త కొత్తగా చూస్తుంటుంది. మహర్షి కూడా తన చూపుల్లో చూపు కలుపుతాడు. అందరికీ అభ్యంతరం లేకపోతే ఇక పెళ్లి ఏర్పాట్ల గురించి మాట్లాడుకుందాం అంటాడు బెనర్జీ గారు.
ఈ పెళ్లి కూడా పెద్ద ఆర్భాటం లేకుండా కాస్త సింపుల్గా జరిగిపోతే బాగుంటుందని నా అభిప్రాయం అంటుంది మిథున. ఎందుకు మిథున, సింపుల్గా ఎందుకు చేయాలి అని అడుగుతాడు గౌతమ్. మనతో అమ్మా నాన్న లేకుండా నా పెళ్లి ఏర్పాట్ల గురించి మాట్లాడడానికి నాకు కష్టంగా ఉంది అన్నయ్య. ఇక వాళ్ళు లేకుండా పెళ్లి చేసుకోవాలన్నా కూడా నాకు బాధగా ఉంటుంది. మనసులో వాళ్ళు దగ్గర లేరనే బాధ ఉన్నప్పుడు పెళ్ళి ఎంత పెద్ద ఆర్భాటంగా చేసినా ఉపయోగం లేదు కదా. అందుకే సింపుల్గా దగ్గర బంధువుల్ని పిలుచుకొని ఏదైనా గుడిలో పెళ్లి జరిగితే బాగుంటుందని నా అభిప్రాయం అంటుంది. అది విని గౌతమ్ కూడా ఆలోచిస్తూనే దానికి కారణమైన మహర్షి వైపు కోపంగా చూస్తుంటాడు. గౌతమ్ కోపం మహర్షికి అర్థమయ్యి ముభావంగా తల తిప్పుకుంటాడు. పెళ్ళి ఎలా చేస్తారు అనేది పూర్తిగా మీ ఇష్టం అంటాడు బెనర్జీ గారు. పెళ్ళి ఎలాగైనా జరగనివ్వండి, కానీ పెళ్ళికి కావాల్సిన షాపింగ్ మాత్రం రెండు కుటుంబాలు కలిసి చేసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం అంటుంది అవంతి. మాకెలాంటి అభ్యంతరం లేదు, కాకపోతే ఈ పెళ్లి ప్రతి ఏర్పాట్లకి మా మహర్షి సార్ ఖచ్చితంగా ఉండాలి అంటాడు వెంకట్. మహర్షి అనగానే మిథున గౌతమ్ నచ్చినట్టుగా చూస్తుంటారు. మహర్షికి అది అర్థమయ్యి, పెళ్లి ఏర్పాట్లకి నేనెందుకులే వెంకట్, మీరు కానివ్వండి అంటాడు. అలా అనటానికి కుదరదు సార్, తప్పకుండా మా పెళ్లి ఏర్పాట్లో మీరు ఉండాలి అంటాడు వెంకట్. ప్రమోద్ కలగజేసుకుంటూ, ఇందులో ప్రాబ్లం ఏముందిలే, అందరం కలిసి మిథున వెంకట్ల పెళ్లికి ఏర్పాట్లు చేద్దాం అని అవంతి వైపు చూసి, అవంతి, గౌతమ్ పేరెంట్స్ ఇక్కడ లేరు కాబట్టి శాంతి గారితో పాటు మీరు కూడా పెళ్లి ఏర్పాట్లు దగ్గరుండి చూసుకోండి అంటాడు. సరే అన్నట్టుగా తల ఊపుతుంది అవంతి. ఈ పెళ్ళి ఏ గుడిలో చేయాలనేది మా అమ్మని అడిగి నిర్ణయం తీసుకుంటాను అంటాడు గౌతమ్. సరే మీ ఇష్టం అంటుంది తులసి. అలా వాళ్ళ పెళ్ళి కుదురుతుంది. వెంకట్ మిథునాల పెళ్ళి కుదిరిందనే విషయం దామోదర్కి తెలిసి హడలిపోతూ, ఇదేంటి ఇలా జరుగుతుంది, నేను ఒక్కటనుకుంటే ఇక్కడ మరొకటవుతుందేంటి, నా ఇంటి కోడలు కానీ ఆ మిథునాని కుక్కలు చింపిన విస్తర్లా చేద్దామనుకున్నాను, కానీ పోయి పోయి ఆ బెనర్జీకి కోడలవుతుందేంటి అని వాపోతుంటాడు. పక్కన కూర్చున్న కరణ్ నెత్తిమీద గుడ్డ వేసుకుని, గోవింద గోవింద, ఇక నీ ప్లాన్లు ఏవీ ఫలించవని పూర్తిగా అర్థమైపోయింది. తూర్పు తిరిగి దండం పెట్టుకొని సైలెంట్గా ఉండిపోనానా, ఇంతకన్నా బెస్ట్ ఆప్షన్ ఇంకొకటి లేదు అని కోపంగా చెప్పి వెళ్ళిపోతాడు.
కొడుకు మాటలకి దామోదర్ ఇంకా కోపం తెచ్చుకుంటూ, మా బావకు ఆ బెనర్జీ దూరమైపోయాడు అనుకుంటే ఇప్పుడు ఏకంగా వియ్యంకుడు కాబోతున్నాడు. ఛ, ఇలా రివర్స్ అవుతుందని అస్సలు ఊహించలేదు. ఆ గౌతమ్ కూడా నన్ను పిలవకుండా చెల్లి పెళ్లి సంబంధం గురించి మాట్లాడటానికి వెళ్ళాడు. అప్పుడే ఆ కుటుంబానికి నాకు ఎడబాటు స్టార్ట్ అయిందేమోనని అర్థమవుతుంది అనుకుంటూ కోపంతో ఆలోచిస్తుంటాడు. శాంతి అక్కడికొచ్చి, మీ చేత తీసుకున్న తాంబూలాలు కలిసి రాలేదని ఈసారి మిమ్మల్ని పిలవలేదనుకుంటా. కానీ గౌతమ్ నాకు ఫోన్ చేసి రేపు పెళ్లి షాపింగ్ ఉందని చెప్పాడు. రేపు నేను వెళ్తున్నాను అని చెప్పి విసురుగా రూంలోకి వెళ్తుంది. రాను రాను నా పెళ్ళానికి కూడా చులకనైపోతున్నాను అని తిట్టుకుంటాడు దామోదర్. పెళ్లికి ఒప్పుకున్నాడనే మాటే కానీ వెంకట్ మనసులో ఏవో ఆందోళనలు రేకిస్తూ పెరట్లో మొక్కల మధ్య నిలబడి చీకట్లో వెన్నెలని కురిపిస్తున్న చంద్రుని చూస్తూ నిలబడతాడు. ఇక్కడ రూమ్లో ఉన్న మిథున పరిస్థితి కూడా అలాగే ఉంది. బెడ్ పక్కన అటూ ఇటూ తిరుగుతూ, వెంకట్ నాకు సరైన వాడేనా? నా జీవితం అతనితో బాగుంటుందా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక్కడ వెంకట్ కూడా అదే ఆలోచనలో ఉండగా అవంతి వెంకట్ దగ్గరికి వస్తుంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వెంకట్ మిథున పెళ్లి ఏర్పాట్ల క్రమంలో ప్రమోద్ అవంతి కోసం చూసిన వ్యక్తి అని మహర్షికి తెలుస్తుందా? మిథున వెంకట్ల పెళ్లికి దామోదర్ కరణ్ నుంచి ఎలాంటి సమస్యలు రాబోతున్నాయి? ఈ సమస్యలు అధిగమించి వాళ్ళ పెళ్లి జరుగుతుందా? తెలుసుకోవాలి అంటే అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.